కాపుదాం బాయ్. రండి, దోనేపూడి బయట రండి, హుషారుగా దోనేపూడి బయట రండి. తెనాలి చిన్నపిల్లల బస్సు నడక దోనేపూడిలో, నడక దోనేపూడిలో. అగా బాయ్, చెట్లు దిగుతున్నాయి, ఆగో చెట్లు దిగుతున్నాయి, ఆగండి ఒక్క నిమిషం. చెట్లు చెట్లు దిగుతున్నాయి. నువ్వు దిగు. పైన పైన రైట్ పోనీ.
టికెట్ కట్టుకోనికి.
బొమ్మ దగ్గర దిగుతావా? అట్టగే బొమ్మ దగ్గర దిగు. ఎక్కారు ఎక్కారు. దోనేపూడిలో నడక చిన్నపిల్లల బస్సు రాబోయేది కోటిపల్లి, ఆ తర్వాత వెళ్తారు, వెళ్తారు తర్వాత చిన్నపిల్లలు.
చింపలేరు.
అది నా టికెట్లు, నా టికెట్ తీసుకోండి హుషారుగా. అవును,
నడక.
దోనేపూడి నడక
చింపలేరు ఏడూరు బస్సు.
అంతే, ఉన్నది ఉన్నట్టే. ఇదిగో దిగో, బొమ్మ వచ్చింది, బొమ్మ వచ్చింది.
అందులో టికెట్ కొడుతుంది.
చెట్టకి
రా, ఇద్దరు కొట్టేద్దాం.
టికెట్ ఎవరు
నాకు టికెట్.
అటిచ్చే చెప్పది. టికెట్ ఇది 7 7 7 నెంబరు 2.
ఆగు.
ఆగో ఆగా 7 నెంబరు 2.
నేను చింపుతా నాకు. పడతలేదు.
ఇవ్వకూడదు, 01 అయిపోలా. చిన్నపిల్లల బస్సు నుంచి లైవ్లో మనం లైవ్లో రాబోయేది వెళ్తూరు, వెళ్తూరు మధ్యలో కోటిపల్లి, మధ్యలో కోటిపల్లి బస్సు. అది ఈతొచ్చా బాయ్? ఈతొచ్చా? ఈతొచ్చా? ఈత టికెటేనా? పాసా? ఇరాని కోటిపల్లి బయట రాని హుషారుగా.
వస్తున్నాం బయటికి.
వెల్టూరుకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది కోటిపల్లి. కిలోమీటరా?
హుషారుగా.
హుషారుగా. జాగ్రత్త జాగ్రత్త, దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, హుషారుగా ఉండాలి, డోర్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఈత వచ్చిందని ఎడపడితే ఆడ దూకకూడదు. అది చాలా ఉన్నాయి ఈతలు. సముద్రం ఈత ఉంది, నది ఈత ఉంది, చెరువు ఈత ఉంది, కాలువ ఈత ఉంది. 4 రకాల ఈతలు ఉన్నాయి. ఇవన్నీ తెలిసిన తర్వాత అన్ని పనులు ముందు ఉండాలి. మునగాడంటే 4 ఈతలు తెలిసిన వాళ్ళే. సుడిగుండాలు ఉంటాయి, సుడిగుండాలు ఉంటాయి. అది సుళ్ళు ఉంటాయి. ధన్యవాదాలు. రేపల్లి బస్సు అంటే పిల్లలు దిగాలిగా. పైన పైన బస్ స్టాండ్ ముందుకెళ్ళు, డ్రైవర్ దగ్గరికి వెళ్ళిపోతే అది కొద్దిగా అర్థం చేసుకుంటాడు ఆయనకి. ఇక కోటిపల్లి వచ్చేసింది, కోటిపల్లి,
ఒకటి పళ్ళు వచ్చిందంటవా?
కోటిపల్లి వచ్చింది, కోటిపల్లి. నిదానం నిదానం నిదానం, దూకుడొద్దు దూకుడొద్దు దూకుడొద్దు. అందరికీ ధన్యవాదాలతో ఉండదున్నట్టే కోటిపల్లిని చూస్తున్నాం, కోటిపల్లి. బాయ్. బాయ్. మీకు అందరికీ ధన్యవాదాలతో.